Welcome to Namitha News. కనుల పండగ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి లక్ష పుష్పార్చన. అన్నమయ్య జిల్లా మదనపల్లి నియోజకవర్గం ఆర్యవైశ్యుల ఆరాధ్య దైవం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ కళ్యాణ మండపంలో శనివారం లక్ష పుష్పార్చన కార్యక్రమంను వేద పండితుల అష్టోత్తరాలతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు ఓం ప్రకాష్ మాట్లాడుతూ శ్రీ వసునామ సంవత్సర వైశ్యకుల గురువు పరమ పూజ్య వామనాశ్రమ స్వామీజీ ఆధ్వర్యంలో 102 దంపతులతో లక్ష పుష్పార్చన కార్యక్రమం కనుల పండగ నిర్వహించడం ఆనందదాయకంగా ఉందని, ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తాదులకు ఆ అమ్మవారి ఆశీస్సులు అంది ఆయురారోగ్యాలు సిరి సంపదలు కలగాలని ప్రార్థిస్తున్నామని తెలిపారు.
కనులు చాలవే. జయ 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 జై వాసవి జయ జయ శ్రీరాజరాజేశ్వరి ఈశ్వరి. అగణిత మహిమలే కలిగిన ఆ సూర్య చంద్రులు ఇరు కన్నులే, భువనాలు గమనాలు నీవేనులే. ఆగతికై కొలుతురు నిన్ను చేరి, తీర్పుల వేలుకవై తీర్పుల రాణివే వాసవి జయ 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 సిరి కన్యకా శ్రీ భావాలు చింతించులే కదరాన కదలాడే చిరువా.
జై వాసవి. ఆడవాళ్ళందరూ కూడాను
మధ్యలో వచ్చేది అక్కడంతా జరగదు. ముందర ఎవరు నిలబడకూడదు, ఇంకా అందరూ వెనక్కి పోవాలా, ఎవ్వరు ఇక్కడ లేదు ఇంకా.
ఒక ముగ్గురు వాలంటీర్స్ ఇక్కడ నా దగ్గర రండి.
ఖాళీ తట్టిచ్చినారు. ఆ తట్లో ఇక్కడ సహస్రనామం చెప్తూ సోమవారు
అందరూ క్యూగా కూర్చోండి, ఒకరి వెనక్కి ఒకరి ముందర కూర్చోవద్దండి. కరెక్ట్ గా మనము ప్లేట్ పెట్టుకుంటే ఇంట్లో
పుష్పాలతో ఉన్నటువంటి ప్లేట్ ఉంది, అట్లాగే ఒకటి ఎంటీ ప్లేట్ ఉంది.
వాసవి కన్యకా పరమేశ్వరి దేవి లక్ష పుష్పార్చన కార్యక్రమంలో శ్రీ వామనాసుర స్వామీజీ గారు శ్రీ కోటి పుష్పార్చనలో భాగంగా ఈరోజు మదనపల్లి ఆర్యవైశ్య సంఘం తరఫున ఇక్కడ అంగరంగ వైభవంగా దేదీప్యమానంగా శ్రీ వామనాసుర స్వామీజీ గారి ఆధ్వర్యంలో కుంభాభిషేకం జరిగిన సందర్భంగా 40 రోజుల్లో రమ్మని మనము ఆయన కోరిన తక్షణం ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంలో చేసే భాగంగా వారు ఇక్కడికి వచ్చి ఈ కోటి పుష్పార్చన భాగంలో గంట 102 జెండాలతో అత్యంత అద్భుతంగా దేదీప్యమానంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. పుర ప్రజలు అందరూ వీక్షించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాను. జై వాసవి మాత, జై జై వాసవి మాత.